మన జీవితాన్ని మార్చేది అదృష్టమా లేదా పరిస్థితులా? కాదు, మన ఆలోచనలు. ఈ కథ నీ ఆలోచనలతో నీ భవిష్యత్తును ఎలా రాసుకుంటావో చెప్తుంది. రాము ఒక సాధారణ మధ్యతరగతి యువకుడు. ఒక చిన్న గది, ఒక పాత మొబైల్ మరియు తలనిండా భయాలు. ప్రతిరోజు అదే మాట: నా వల్ల కాదు, నేను చేయలేను, నాకు లక్ లేదు, ఎప్పటికీ నేను ఇలాగే ఉంటాను. అతని ఫోన్లో అన్రీడ్ నోటిఫికేషన్స్, కానీ అతని మనసులో అన్రీడ్ కలలు. వర్షం కురుస్తోంది కిటికీ బయట. అలాగే అతని మనసులో కూడా. సమయం వెళ్తోంది, గడియారం ఆగటం లేదు. కానీ రాము ముందుకు కదలటం లేదు. అతని శరీరం అలసిపోయింది, కానీ అతని మనసు ఇంకా అలసిపోయింది. ఒకరోజు ఏమీ మారలేదు. అదే గది, అదే పరిస్థితి. కానీ అతని కళ్ళలో ఒక వాక్యం పడింది: నీ మనసు నమ్మినదే నీ జీవితం అవుతుంది. ఆ వాక్యం అతని మనసులో నిశ్శబ్దంగా కూర్చుంది. ఆ రోజు నుంచి సమస్యలు పోయాయా? లేదు. కానీ రాము మాటలు మారాయి. ట్రై చేద్దాం, ఇంకో మార్గం ఉంది, ఒక్కసారి అయినా ప్రయత్నిద్దాం. ఆలోచన మారింది, అలవాటు మారింది. అవకాశాలు కనిపించాయి, తలుపులు తెరుచుకున్నాయి. ఎందుకంటే ఈసారి రాము తల వంచలేదు, ముందుకు నడిచాడు. PositiveThinking అనేది అన్నీ సులభం చేయదు, కానీ నిన్ను వదలకుండా ప్రయత్నించే మనిషిగా మారుస్తుంది. నీ భవిష్యత్ నీ ఆలోచనల నుంచే మొదలవుతుంది.